హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఇవాళ మనం బ్రహ్మముహూర్తం గురించి తెలుసుకుందాం. అసలు బ్రహ్మముహూర్తం అంటే ఏంటి? అసలు బ్రహ్మముహూర్తాన్ని ఎలా గుర్తించారు? అసలు బ్రహ్మముహూర్తంలో నిద్ర లేయటం వల్ల మనకు వచ్చే లాభాలు ఏంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకెందుకు ఆలస్యం, వీడియో స్టార్ట్ చేసేద్దాం. ముందుగా మనం బ్రహ్మముహూర్తంలో నిద్ర లేగటం వల్ల జరిగే ఉపయోగాల గురించి తెలుసుకుందాం. ఈ సమయంలో నిద్ర లేచి కర్తవ్యాలను నిర్వహించడం వలన ఆ పనుల్లో వారు సమర్థులవుతారు. జ్ఞాపక శక్తి బాగా నైపుణ్యం అవుతుందని చెప్పేసి మన శాస్త్రవేత్తలు చెప్తున్నారు. అసలు ఈ బ్రహ్మముహూర్తంలో ఉండే విశేషం ఏంటి? అసలు ఎందువల్ల ఇది మనకి ఇంత లాభాన్ని చేకూరుస్తుంది? అలాగే ఈ సమయంలో సాధన చేయడం వలన వారి వారి రోజువారీ పనులు అవి మెడిటేషన్, యోగ సాధన వంటివి ఈ సమయంలోనే చేసేవారు. ఎందువలన అంటే ఈ సమయంలో ఎటువంటి వాయు కాలుష్యము కానీ, జల కాలుష్యమును కానీ, శబ్ద కాలుష్యం కానీ ఏమీ ఉండదు. ఈ సమయంలో ప్రకృతిలోని ఎటువంటి శబ్దాలు, తరంగాలు అనేవి ఉండవు. ఇలా ప్రశాంతంగా ఉండటం వలన మన బ్రెయిన్ అనేది మంచిగా వర్క్ చేస్తుంది. అప్పటి వరకు రెస్ట్ స్టేట్లో ఉన్న మన మైండ్ అప్పటి నుంచి చాలా ఫాస్ట్గా ఈ సమయంలో రోజువారీ పనులు అవి చదువుకోవడం, ధ్యానం, అలాగే యోగ సాధన వంటివి చేయడం వలన వారి శరీరంలో ఉండే మెటబాలిజం అనేది బాగా రిలీజ్ అవుతుంది. ఇదే మన సైంటిస్టులు కూడా చెప్పారు. గొప్ప గొప్ప వారంతా ఈ సమయంలోనే సాధన చేస్తారంటే మీరు నమ్ముతారా? వారు ఈ సమయంలోనే వారి వారి రోజువారీ పనులు, కర్తవ్యాలను నిర్వహిస్తారు. ఎందువలన అంటే విశ్వం వారికి సపోర్ట్ చేస్తుంది. ఎటువంటి శబ్దాలు లేకపోవడం వలన వారి కర్తవ్యాలను సంపూర్ణంగా నిర్వహిస్తారు. అలాగే మంచి మేధస్సును, అలాగే జ్ఞాపక శక్తిని పెంపొందించుకోవడానికి ఈ సమయం కూడా మంచిగా ఉపయోగిస్తారు. ఈ సమయంలో చేసే పనులు వారికి సక్సెస్ని ఇస్తాయని చెప్పేసి పేర్కొన్నారు. ఈ సమయంలో నిద్ర లేచి వారి వారి రోజువారీ కర్తవ్యాలను, పనులను నిర్వహిస్తే వారు నిపుణులవుతారు. ముందుగా మనం బ్రహ్మముహూర్తం గురించి తెలుసుకోవాలంటే వాటి కాలాల గురించి తెలుసుకోవాలి. అవి నాలుగు రకాలు. ఒకటి రుద్రకాలం. ఈ రుద్రకాలంలో మనం నిద్రించకూడదు. రెండు రాక్షస కాలం. ఈ కాలంలో తప్పనిసరిగా నిద్రించాలి. మూడు గాంధర్వ కాలం. ఈ కాలంలో దేవతలందరూ విశ్వంలో విహరిస్తారు. నాలుగు, మనోహర కాలం. ఈ కాలంలోనే మనకి సంబంధించిన బ్రహ్మముహూర్తం అనేది ఉంటుంది. సరే, ఇప్పుడు కాలాల గురించి తెలుసుకున్నాం కదా, అసలు బ్రహ్మముహూర్తం అంటే ఏంటో తెలుసుకుందాం. ఒక ముహూర్తం అంటే రెండు గడియలు. ఒక గడియ అంటే ఇరవై నాలుగు నిమిషాలు, రెండు గడియలు అంటే నలభై ఎనిమిది నిమిషాలు. ఈ నలభై ఎనిమిది నిమిషాలని ఒక ముహూర్తం అని పేర్కొన్నారు. ఒక రోజులో ముప్పై ముహూర్తాలు ఉంటాయి. బ్రహ్మముహూర్తం అనేది సూర్యోదయానికి గంట ముప్పై ఆరు నిమిషాల ముందు ఉండేది. అది రెండు ముహూర్తాలు. సూర్యోదయానికి ముందు రెండు ముహూర్తాలు ఉంటాయి. ఆ ముహూర్తం ముందు ఉండేది బ్రహ్మ ముహూర్తం. ఈ ముహూర్తం కరెక్ట్గా నలభై ఎనిమిది నిమిషాలు ఉంటుంది. ఇది ఎప్పటి నుంచి ఎప్పటి వరకు స్టార్ట్ అవుతుంది అనేది వాళ్ళు, అలాగే సూర్యుడు ఉదయించే సమయం బట్టి, కాలములను బట్టి, అది చలికాలం, ఎండాకాలం, అలాగే వర్షాకాలం, ఈ కాలాలను బట్టి మీద కూడా ఉంటుంది. నార్మల్గా అయితే నాలుగు గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి ఐదు గంటల పన్నెండు నిమిషాల వరకు ఈ బ్రహ్మముహూర్తం అనేది ఉంటుంది. ఈ సమయంలో మీరు ఏమి కోరుకున్నా సరే అవి జరుగుతుందని చెప్పేసి మన ఋషులు మునులు ఇదివరకే చెప్పారు. ఈ సమయంలో నిద్రించే వారికి పాపం తగులుకుంటుందని చెప్పేసి లిఖించారు. ఈ సమయంలో మెడిటేషన్ చేయడం వలన మనలో ఉన్న వాత, పిత, కఫ దోషాలను తగ్గించుకోవచ్చు. అలాగే ఈ సమయంలో నిద్రిస్తున్న వారికి ఆరోగ్యం, ఐశ్వర్యం అనే కొరతలు ఉంటవి. ఈ సమయంలో మీరు నిద్రలేచి ఏం చేయాలనుకుంటున్నారో కింద కామెంట్ బాక్స్లో తెలియపరచండి. Thank you for watching. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి, వీలైతే షేర్ చేయండి.